Hi hello నమస్తే, welcome back to our channel Mass Mabasha official. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. I hope మీరు కూడా బాగున్నారైతే అనుకుంటా ఉన్నా. సో ఈరోజు అయితే మేము అరుంధతి కోటకు వచ్చామన్నమాట. సో అరుంధతి మూవీ మొత్తం కూడా షూట్ అనేది ఇక్కడే జరిగింది. సో మీరు కూడా తప్పకుండా నాతో పాటు అరుంధతి కోట మొత్తాన్ని విజిట్ చేయండి. సో ఇప్పుడైతే నేను లోపలికి వెళ్ళబోతున్నా. So let's get into the video.
ఈ అరుంధతి కోటని చూడడానికి చాలామంది జనాలు అయితే వచ్చారు. సో ఇక్కడికి చాలామంది తరచూ వస్తూనే ఉంటారన్నమాట.
ఫస్ట్ అంతే.
ఇది first room.
This is the first room.
బోలు. ఇది.
So this is the first room. కింద అయితే చూడండి ఓల్డ్ కట్టడం ఎట్లా ఉందనేసి. సో ఇప్పుడైతే పైకి వెళ్దాం.
चढ़ने का.
హెచ్
चुके काड़े.
रोमान सब भी लॉक कर डाल.
कई क्लोक करें.
क्या है कि वहाँ
చాలా రూమ్స్ అన్నీ కూడా లాక్ చేయడం అయితే జరిగింది. I don't know what is the reason అని.
వేస్ట్ వేస్ట్ కానీ
కన్స్ట్రక్షన్ అయితే ఓల్డ్ అయిపోయింది. సో అంతా విరిగి పడినట్లుందనమాట. సో చాలా ఓల్డ్ది కదా.
చూడండి ఆ రూమ్స్, ఆ గోడలు అన్నీ కూడా ఎంత ఓల్డ్ అయిపోయాయో. అరుంధతి మూవీ మొత్తం కూడా ఇక్కడే తీయడం జరిగింది. అరుంధతి మూవీ మొత్తం 200 డేస్ పట్టిందంట. 200 డేస్లో 45 డేస్ మొత్తం ఈ కోటలోనే షూట్ చేశారు. ఈ కోటలో షూట్ చేయడానికి వాళ్ళకి 85 ల్యాక్స్ ఖర్చు వచ్చిందంట.
वो लाल कुर्ता पहन लिया तो क्या का
లాల్ కుర్తా మా పెళ్ళేనా మద్దాల మేడం
अद्दाला मेरा
అది ఏ देखो. సో అరుంధతి మూవీలో పశుపతిని దాచించిన ప్లేస్ అన్నమాట. దీన్ని అయితే లాక్ చేయడం జరిగింది.
इसमें
इतना सही सो चल आपको वाशरूम अब देख कैसे हो
अभी अंदर है अंदर इसमें क्या होता भैया?
पुराने सब
वो एक ही फ्लैप है पूरा उसमें है फ्लैपिंग। आपको नहीं आता आदमी, हाँ नहीं आता नहीं आदमी।
नहीं आता।
इसमें भी इसमें बंद नहीं चुके को इधर से आती को इधर भी बंद।
सब भी बंद कर रहा है।
हाँ हंका हम देखेंगे।
ఇక్కడ క్లైమేట్ చూడండి ఎంత బాగుందో, ఎంత పీస్ఫుల్గా ఉందో. ఆ గ్రీనరీ మొత్తం చాలా సూపర్గా ఉంది.
पल्ली में खाएंगे। हाँ कुल्फी आता है।
ఈ అరుంధతి కోటకైతే 3 ద్వారాలు ఉన్నాయన్నమాట.
बैग अच्छा पकड़े तू। चल चलो बैग सीधा पकड़ चलो। లోపల అయితే అంతగా అనిపించలేదు, కానీ బయట అవుట్ఫిట్ మాత్రం చాలా బాగుంది. సో మీరు కూడా ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఖచ్చితంగా అయితే విజిట్ చేయండి. ఓకే, అవుట్ సైడ్ ఒక్కటి సూపర్గా ఉంది. సార్ కదా అరుంధతి కోట మొత్తం ఎలా ఉంది అనేసి. మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి and don't forget to subscribe. Bye guys.